హలో అండి, welcome back to my channel Krishnaveni Masala Tales. నేను మీ కృష్ణవేణి. ఈరోజు వచ్చేసి ఇంకొక కొత్త రెసిపీ తోటి మీ ముందుకు వచ్చినాను. అది వచ్చేసి ఉసిరికాయ పచ్చడి. ఇది ఎప్పటికప్పుడు చేసుకొని తినే పచ్చడి. ఇంకోటి అంటే ఎక్కువ టైం కూడా తీసుకోదు. ఇది చేసుకున్న తక్షణం మనం అన్నంలకే కానీ అట్లాగే ఇడ్లీ దోశలలో కూడా బాగుంటుంది. ఒకసారి మీరే ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. సింపుల్గా అయిపోతుంది, ఎక్కువ మాగాల్సిన అవసరం లేదు. అంటే మనము ఏ పచ్చడి పెట్టినా కొన్ని అంటే ఒక మూడు రోజులు మాగాలి అని అంటాం కదా, దీనికి మాత్రం అలాంటిది ఏం లేదు. జస్ట్ అప్పటికప్పుడు రెడీ చేసుకొని తినొచ్చు. ఇప్పుడు మనం రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేను ఉసిరికాయలు హాఫ్ కేజీ తీసుకున్నాను. మీరు ఉసిరికాయ అంటే ఎంత క్వాంటిటీలో తీసుకుంటారో దాన్ని బట్టి మీరు అంటే మీరు డిసైడ్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇది ముందే కడిగి అసలుకి ఒక్క నీటి చుక్క కూడా లేకుండా పొడి క్లాత్ తోటైనా లేదనంటే ఫ్యాన్ గాలికి కొంచెం సేపు ఆరబెట్టినా మొత్తం నీళ్ళంతా వెళ్ళిపోతుంది. ఈ పచ్చడి వచ్చేసి మనకి వన్ మంత్ వరకు ఉంటుంది. మీరు ఎక్కువగా చేసుకోవాలి అని అనుకుంటే మాత్రం అంటే మీరు కొంచెం ఆయిల్ మనము నార్మల్గా వాడే సన్ఫ్లవర్ ఆయిల్ తోటి అయితేనేమో వన్ మంత్ దాకా ఉంటుంది. లేదు నిల్వ పచ్చడి కూడా వాడుకోవాలని అనుకుంటే మాత్రం దానికి వేరుశనగ నూనె వాడితే బాగుంటుంది. వేరుశనగ నూనె ఉంటుంది కదా, అదే పల్లి నూనె అంటాం మనము, అది నువ్వు వాడితే బాగుంటుంది. ఇప్పుడు ఉసిరికాయలు మొత్తం అంటే మొత్తం కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ నేను చూపించిన విధంగా కట్ చేసుకోండి. అంటే ఇంకోటి ఏంటంటే మనం ఉసిరికాయలు తీసుకునే కొంచెం మెత్తబడినవి మాత్రం తీసుకోకండి, గట్టిగా ఉన్నాయి మాత్రం తీసుకోండి. ఎందుకంటే కొంచెం మెత్తబడింది అనుకోండి, అంటే ఉసిరికాయ ముక్క మనం ఎట్లాగో మనం ఆయిల్లో వేస్తాం కనుక కొంచెం మెత్తబడిపోతుంది, మరీ మెత్తగా అయిపోతుంది. అందుకే గట్టి అంటే గట్టిగా ఉన్న ఉసిరికాయలు తీసుకోండి. ఇప్పుడు కడాయి పెట్టేసుకొని మనము ఇందులోకి ఒక టేబుల్ స్పూను ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ కంటే కొంచెం ఎక్కువగా మెంతులు తీసుకోండి. ఎందుకంటే మెంతుల పొడి ఎక్కువైతే చేదైపోతుంది. నేను హాఫ్ కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను కనుక నాకు ఈ మసాలా సరిపోతుంది. అది గ్రైండ్ చేసి మనము పక్కన పెట్టేసుకుందాం. కొంచెం బరకగా చేసుకోండి, మరీ పౌడర్గా కాదు, అంటే కొంచెం బరకగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక కప్పు ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయలు ఉన్నాయి కదా, ఉసిరికాయ ముక్కలు వేసుకొని మనము గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మరీ డీప్ ఫ్రై అంటే డీప్ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. ఎందుకంటే ఇది ఎక్కువగా మనము నిల్వ పెట్టాల్సిన అవసరం లేదు కనుక అప్పటిదప్పుడు తినేస్తాము. అంటే ఇది వన్ మంత్ దాకా నిల్వ ఉంటుంది. అయినా కూడా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. మరీ ఎక్కువగా బ్రౌన్ కలర్గా వస్తే కూడా ఉసిరికాయలు చేదవుతాయి, అంటే చేదుగా ఉంటాయి, దానికే గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే చాలు. ఇంకోటి ఏంటంటే ఇది కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే సరిపోతుంది. ఒక రెండు నుంచి మూడు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు, అంటే కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. లేదంటే ఉసిరికాయ కొంచెం చేదు అవుతుంది. నేను అందుకే ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసినాయి కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక కూడా మనకి ఆయిల్ వేడిగా ఉంటుంది కనుక ఒక రెండు నిమిషాలు మాత్రం వేగనిద్దాము. ఇప్పుడు నేను చూపించిన విధంగా అంటే ఉసిరికాయ ముక్కలు మొత్తం వేగిపోయినాయి. అంటే ఒక్క చుక్క కూడా నీ నూనె లేకుండా ఉసిరికాయ ముక్కల్ని మనము పక్కకు తీసి పెట్టేసుకుందాము. ఎందుకంటే మనకి ఉసిరికాయ ముక్కలు చల్లారాలే, దానికోసం అని చెప్పేసి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ఎట్లాగో మనకి ఆయిల్ వేడిగా ఉంది కనుక ఇప్పుడు అదే ఆయిల్లో మనము ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర ఇవి వేసుకొని వేయించుకుందాం. దీనికి ఎక్కువగా మనకి ఆవాలు జీలకర్రనే ఎక్కువ పడుతుంది, ఎందుకంటే టేస్ట్ కూడా బాగుంటుంది ఆవాలు జీలకర్రతోటి. కొంచెం కలమాకు వేసుకున్నాను నేను, అది అంటే మొత్తము మొత్తం డీప్ ఫ్రై కావాలి కలమాకు మొత్తము. ఇప్పుడు ఇందులోకి పోపులకే మనము ఒక పదిహేను నుంచి ఇరవై వెల్లుల్లి రెబ్బలు తీసుకుందాము. అవి మీరు కచ్చపచ్చగా దంచేసుకున్నా పర్వాలేదు, నేను మాత్రం అట్లనే వేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఉసిరికాయ పచ్చళ్ళ వెల్లుల్లిపాయ చాలా టేస్ట్ బాగుంటుంది. ఒకసారి మీరే ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఇంకొకటి ఏంటంటే మనకి పోపు ఎక్కువగా మాడొద్దండి, లేకుంటే అంటే పచ్చడి చేదైపోతుంది. నేను చూపించిన విధంగా పోపు ఉంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా మాడవలసిన అవసరం లేదు. ఎక్కువ మాడిందంటే మాత్రం పచ్చడి టేస్ట్ పూర్తిగా చెడిపోతుంది. అంటే ఉసిరికాయ మొత్తం అంటే చేదు ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు నేను చూపించిన విధంగా నాకు పోపు మొత్తము వేగిపోయింది. అంటే ఇప్పుడు పోపు చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము మసాలా రెడీ చేసుకుందాము. నేను రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. ఒక అంటే రుచికి సరిపడంత కారము, మీరు ఎంత కారం తింటారో దాన్ని బట్టి ఉప్పు కారం వేసుకోండి. కొంచెం పసుపు కలర్కి మాత్రమే, అంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు, కాకపోతే కలర్ వస్తే సరిపోతుంది. ఎందుకంటే మనము అంత మసాలా అంతా కలిపేది మనము ఆయిల్ చల్లారిన తర్వాత, అంటే మనం వేసుకున్న పోపు చల్లారిన తర్వాత. ఇప్పుడు మనం ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా జీలకర్ర ఆవాల మెంతుల పొడి, అది వేసి నీట్గా కలుపుకుందాము. ఒక ఒక రెండు నిమిషాలు కలుపుదాము, ఎందుకంటే మొత్తం అంతా నూనెలో కరిగిపోవాలి. ఉప్పు కారము అట్లాగే మసాలా ఉంది కదా, జీలకర్ర ఆవాలు మెంతుల పొడి ఇట్లా ఉన్నాయి కదా.
అంతా అంటే మొత్తం మసాలా అంతా నీట్గా మిక్స్ చేసుకుందాము. ఒక విషయం అండి, అసలుకి ఆయిల్ మొత్తం చల్లారిపోయిన తర్వాతనే మీరు అంటే ఉప్పు కారం మసాలా ఏముందో అది కలుపుకోవాలి. ఇంకొకటి ఉసిరికాయ ముక్కలు కూడా పూర్తిగా చల్లారిపోయిన తర్వాతనే మనం కలుపుకోవాలి, లేదంటే పచ్చడి పాడైపోతుంది. ఇది నిల్వ పచ్చడి అయినా పర్వాలేదు, కాకపోతే ఏంటంటే కొంచెం కేర్ఫుల్గా చేసుకుంటున్నాం కనుక మనం నిల్వ పెట్టుకున్నా కూడా సరిపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రం ఒక వన్ మంత్ దాకా ఉంటుంది. ఈ పచ్చడిని ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. నా ఛానల్ని కనుక ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇప్పుడు ఉసిరికాయలు వేసుకొని నీట్గా ఒక రెండు నిమిషాలు మొత్తము అంటే ఉప్పు కారము మనము గ్రైండ్ చేసుకున్న మసాలా గిట్ల ఉంది కదా, అదంతా నీట్గా కలుపుకొని పెట్టేసుకుందాము. ఒక్క రెండు నిమిషాలు మాత్రము. రెండు నిమిషాల తర్వాత మనకి ఉసిరికాయ ముక్కలు కొంచెం మాగుతాయి, అంటే ఉప్పు కారం అంతా పట్టేస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక్క నిమ్మకాయ తీసుకొని దాని రసం ఉంటుంది కదా, అది తీసుకొని ఇందులో కలిపేసుకుందాము. ఉసిరికాయ ముక్కలకి కొంచెం నిమ్మరసం పట్టించిన తర్వాత ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఒకసారి మీరే ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయింది. అప్పటికప్పుడు రెడీ చేసుకొని తినే పచ్చడి ఇది. ఒకసారి మీరు ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకి ఇంతే నా రెసిపీ. నెక్స్ట్ రెసిపీతో మీ ముందు.